నమస్తే, మీరు చూస్తున్న తెలుగు టీవీ మన ఊరి వార్తలు మన ఊరు.
వనపర్తి జిల్లా కేంద్రంలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో మాజీ ఎమ్మెల్యే రావుల చంద్రశేఖరరెడ్డి ఆధ్వర్యంలో మండల పూజ మహా ఉత్సవం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి హాజరయ్యారు. ఉదయం 5 గంటలకు సుప్రభాత సేవ, 6 గంటలకు గోపూజ, 6:05 ని.లకు జెండా ఆవిష్కరణ, మూల విరాట్కు అభిషేకాలు, గణపతి హోమము, ఉత్సవ విగ్రహానికి అభిషేకాలు, చక్రస్నానము, అన్నము అయ్యప్ప ఆరాధన, మంగళహారతి, భిక్షా కార్యక్రమాలు నిర్వహించారు. సాయంత్రం మహాపడిపూజ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాకిటి శ్రీధర్, లక్ష్మీనారాయణ, ప్రకాష్, నందిమల్ల అశోక్, అనిల్, పుట్టపాక మహేష్, నందిమల్ల శ్యామ్, నాయకులు పి.రమేష్ గౌడ్, తిరుమల్, ఆవుల రమేష్, జోగు శాంతన్న, రాజశేఖర్, గౌస్, రమేష్, జమీల్, నిరంజన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం ఈ దినం డిసెంబర్ 26వ తేదీన ఇక్కడ మహామడి పూజ కార్యక్రమం ఉంటుంది, పడి పూజ కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమాన్ని మేమందరం సమిష్టిగా ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటాం. ఇవాళ ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా నిరంజన్ రెడ్డి గారు కూడా హాజరైనారు. వారికి ఈ కమిటీ సభ్యుల తరఫున, మా అందరి తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఇది చాలా నిష్ఠతో చేసే కార్యక్రమం. చాలామంది అనేక ఏళ్లుగా ఈ ఉపవాస దీక్షలో ఉంటున్నారు, అయ్యప్ప స్వామి ఉపవాస దీక్షలో ఉంటున్నారు. ఇవాళ బీచుపల్లి స్వామి 18వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు. ఇప్పటిదాకా చాలామంది గురుస్వాములు దాదాపు 25 మంది వనపర్తి నుండి 18 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళు. సో వీళ్ళందరి యాత్ర ఫలప్రదం కావాలని, అత్యంత ఆరోగ్యంగా ఆనందంగా వాళ్ళు తిరిగి రావాలని, దైవ కృపకు పాత్రలు కావాలని ఆశిస్తూ ఇక్కడ జరిగిన పూజ ఉదయం నిర్విఘ్నంగా సాగింది, చాలా చక్కగా సాగింది. భగవంతుని ఆశీస్సులు వనపర్తి ప్రజానీకం మీద ప్రత్యేకంగా ఉండాలి, మన అందరి మీద ఉండాలని చెప్పి అయ్యప్ప స్వామి ఆశీస్సులను ఆకాంక్షిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రత్యేకంగా ఆలయ కమిటీని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ నిర్మాణానికి అనేక మంది దాతలు సహకరించినారు. నిరంజన్ రెడ్డి గారు ప్రత్యేకంగా కొంత భూమిని ఇప్పించడం కానీ, మరి భోజనశాల నిర్మాణం కోసం ఇట్లాంటి కార్యక్రమాలు వారు చేసినారు. మరి వారు ఇవన్నీ కూడా మనసు పెట్టి చేస్తేనే ఇట్లాంటి కార్యక్రమాలు అవుతాయి. మనీ కంటే ఎక్కువ మనసుతోనే చేయగలరు. ఇది దానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ ఈ ఆలయ ప్రాంగణం అని చెప్పి మరి అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆయన ఇచ్చిన అభయంతో అనేక కార్యక్రమాలు మున్ముందు కూడా కలిసి చేసుకుందామని మరి మరొకసారి స్వాములకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీ యాత్ర విజయవంతం కావాలని, అందరూ ఆరోగ్యంగా ఆనందంగా తిరిగి రావాలని ఆకాంక్షిస్తూ ఆలయ కమిటీని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
స్వామి స్వామి.